మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపేటలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా కొత్తపేట ఇన్ఛార్జు అప్పు ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా క్లస్టర్ ఇన్ఛార్జు సత్యేంద్రశేఖర్ మాజీ సర్పంచ్ డాక్టర్ వెంకటేష్ పాల్గొన్నారు ఎన్టీఆర్ చిత్రపటానికి కొబ్బరికాయ కొట్టి నివాళులర్పించిన అనంతరం కొత్తపేటలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించారు ఈ సందర్బంగా శేఖర్ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అన్న నినాదంతో బడుగు బలహ్ ఎస్సీ ఎస్టీ మైనారిటీల కులాలకు అండగా నిలుస్తూ వాటిని ప్రారంభించడం జరిగిందని నారా చంద్రబాబు నాయుడు అదే నినాదంతో పార్టీని బలోపేతం చేస్తూ ముందుకు తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో నారా లోకేష్ పార్టీని ఇంకా బలోపేతం చేస్తూ ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందని తెలిపారు వంతు కృషిని మేము పార్టీకి చేస్తూ మునుముందు పేదలను అన్ని విధాలుగా ఆదుకునే విధంగా వెళ్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు హన్సర్ జయమ్మ కృష్ణ సుకుమార్ మునయ్యప్ప మురళి పార్టీ నాయకులు ర్తలు పాల్గొన్నారు అందరికి నమస్కారం ఈరోజు ఉత్సవిక నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పేదల కోసం పేదల బాగు కోసం ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం ఈ రోజుకి పార్టీని స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా మన కొత్తపేట కొత్తపేట యూనిట్ లో బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం ఈ యొక్క కార్యక్రమానికి మా ప్రముఖ నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏ నలభై మూడు సంవత్సరాల్లో ఏమేమి కార్యక్రమాలు చేశారో అందుకు మించి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ద్వారా చంద్రబాబు గారి నాయకత్వంలో జరగబోతా ఉంది ఈ నలభై మూడు సంవత్సరాలు కూడా ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే పేదవానికి కూడు గుడ్డ నీడ కల్పించాలనే ఒక నానుడితో నందమూరి తారక రామారావు గారు పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది పార్టీని ఏర్పాటు చేసినటువంటి ఆరు మాసాలకే ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పేదలకు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలని కల్పించిన ఘనత నందమూరి తారక రామారావు గారిది ఆడబిడ్డలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించడంతో పాటు ఆడబిడ్డలకి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా కార్యక్రమాలని ప్రారంభించినట్టు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావించిన తర్వాత ఒకప్పుడు ఢిల్లీ వీధుల్లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ యొక్క గౌరవాన్ని తాకట్టు పెట్టిన రోజుల్లో చంద్ర నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత ఈ యొక్క రాష్ట్రానికి ఒక మంచి దిక్సూచిగా నిలబడ్డారు ఆయన గౌరవాన్ని తెచ్చిపెట్టారు అదే విధంగా నారా చంద్రబాబు గారు మరలా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ఒక మొదటి స్థానంలో నిలిపే విధంగా రాష్ట్ర అభివృద్ధిలో కానీ అన్ని సంక్షేమ కార్యక్రమాల్లో కానీ పేదలకు కానీ రైతులకు కానీ విద్యార్థులకు కానీ అన్ని వర్గాలకు బీసీ ఎస్టి మైనార్టీ కాపు అన్ని వర్గాలు కూడా సమన్యాయం చేసే విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నలభై సంవత్సరాల ప్రయాణంలో ఆయన యొక్క పాత్ర కీలకంగా ఉంది రామారావు తర్వాత ఆయన చేసినటువంటి కృషి ఎనలేనిది కుప్పం నియోజకవర్గంలో ఆయన యొక్క భాగస్వామ్యం తీసుకుంటే కుప్పం అభివృద్ధిలోనే ఒక తలమానిక్గా నిలిచింది కుప్పం ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక కాదు పక్క రాష్ట్రాల్లో కూడా కుప్పానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా రాష్ట్ర కుప్పం నియోజకవర్గాన్ని తీర్చి ఘనత చంద్రబాబు నాయుడు గారిది అలాంటి పార్టీలో మేమంతా ఉండడం ఆ పార్టీ మాకు మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాం తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ కాబట్టి ఆ పేదల పార్టీలో మేమంతా ఉండడం అందరికీ ఒక సమాహారంగా బీసీలు ఎస్టీలు మైనార్టీలు అందరూ కలిసిమెలిసి ఒకే విధంగా ఒకే మార్గంలో నడిచే విధంగా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని నడిపిస్తున్నారు ఆయన ఆశయాల్లో నా రామారావు గారి యొక్క ఆశయాల్లో ముందుకు పోతూ రాబోయే రోజుల్లో కూడా ఇంకా పటిష్టంగా పేదలకు ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేస్తూ మేము ముందుకు పోతామని పేదరిక నిర్మూలనే మా యొక్క ముఖ్య ఉద్దేశం అని కూడా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్ అందుబాటులో సేవలు ఆర్థో అండ్ న్యూరో రీహాబ్ కార్డియాక్ అండ్ పల్మరీ రీహాబ్ పోస్ట్ ఆపరేటివ్ రీహాబ్ పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ రీహాబ్ స్పోర్ట్స్ ఇంజురీస్ అండ్ ట్రామా రిహాబ్ జిరియాట్రిక్ అండ్ పెడియాట్రిక్ రీహాబ్ క్యాన్సర్ అండ్ పాలియేటివ్ రీహాబ్ మెడికవర్ హాస్పిటల్స్ చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్స్ నెల్లూరు కాంటాక్ట్ జీరో ఫోర్ జీరో సిక్స్ ఎయిట్ డబల్ త్రీ డబల్ ఫోర్ డబల్ ఫైవ్